రైతులను ఆదుకోవాలి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు వెల్లడి. తిరుపతి జిల్లా కోటలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ.
గత ప్రభుత్వం అడ్డుగోలుగా ఒక్కొక్క పార్లమెంట్లో ఒక్కొక్క జిల్లాగా ప్రకటించడం మూలంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. రైతులు పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల దళారుల చేతిలో మోసపోతున్న రైతుల్ని చూసి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వేల ఏడు వందలు గరిష్టంగా రైతు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల్ని ఆదుకు ఆదుకుందని అన్నారు. ఈ రైతు కేంద్రాలు ఎకరాకి నలభై బస్తాలు మాత్రమే కొంటామని అంటున్నారని, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం ఎకరాకి ఎనభై ఐదు బస్తాలు పండుతాయని, మిగతా దాన్ని ఏం చేసుకోవాలో ఆలోచనతో రైతులు తమ దృష్టికి తీసుకొచ్చారని తను జాతీయ ఉపాధ్యక్షుడు R T C regional chairman Suresh Reddy దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఆయన వెంటనే జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం ద్వారా పరిష్కారం ఇస్తామంటూ ఆయన తెలిపారు. ఈ సమస్య పద్నాలుగు మండలాలను కోస్తా ప్రాంతం నుంచి రాయలసీమలో కలపడం జరిగిన దానివల్ల ఇక్కడ ప్రాంతీయ వాసులు ఇబ్బంది పడుతున్నారని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వందల డెబ్బై ఐదు రూపాయలుగా ప్రకటించింది. అయితే ప్రభుత్వం వారు రైతు భరోసా ద్వారా కేంద్రం కొనుగోలు చేయాల్సి ఉండగా రైతు భరోసా వాళ్ళు నలభై ఒక ఎకరాకి నలభై బస్తాలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. అంటే బయట అమ్ముకుంటామంటే బయట రేట్ లేదు. ఇక్కడ రైతు భరోసా కేంద్రాలు అమ్ముకుంటామంటే రైతు భరోసా కేంద్రంలో నలభై ఎకరాకి నలభై బస్తాలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. అది ఎట్లా అంటే గతంలో మనం ఉమ్మడి జిల్లాలో ఉన్నాం, నెల్లూరు జిల్లాలో ఉన్నాం. నెల్లూరు జిల్లా సుదీర్ఘంగా తీర ప్రాంతం అండి. అది తీర ప్రాంతం అయినందువల్ల మనకు ఎక్కువ పంట పండుతుంది. రాయలసీమలో బెట్ట ప్రాంతం కాబట్టి అక్కడ పంట తక్కువగా వస్తుంది. ఎప్పుడైతే గత ప్రభుత్వం అడ్డగోలుగా వాళ్ళ స్వార్థం కోసం రాయలసీమ సంస్కృతిని కోస్తాలో పెట్టి ఇక్కడ భూములు ఆక్రమించాలనే ఉద్దేశంతో, ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ ఆధిపత్యం కోసం ఈ కోస్తా ప్రాంతాన్ని కూడా అడ్డగోలుగా ఈ రాయలసీమలో కలపడం వల్ల రాయలసీమలో ఒక ఎకరాకి నలభై బస్తాలు మాత్రమే పండుతాయి. ఆ లెక్కనే ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. దానివల్ల మనం మనకు పండి మన రైతులు కనీసం ఎనభై ఐదు బస్తాల పైనే పండుతాయి. మనకు ఒక ఎకరం నుంచి ఎనభై ఐదు బస్తాల దాకా పండుతాయి. దాన్ని అమ్ముకోవాలంటే రైతు నలభై బస్తాలు రైతు భరోసాలు కొంటే మిగతా నలభై ఐదు బస్తాలు ఎవరికి అమ్ముకోవాలి? అట్లా అమ్ముకోలేక అటు కేంద్రం ఇచ్చిన మద్దతు ధర కూడా పొంద పొందలేక దళారును ఆశ్రయించి ఎంతకో కొంత అమ్ముకొని బయటపడుతూ ఉన్నాడు. దీన్ని ఇది మా దృష్టికి వచ్చింది. నిన్న మేమేం చేసామంటే ఇట్లా నలభై బస్తాలు మాత్రమే ఆలంపాటు పంచాయతీలో నలభై బస్తాలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారని చెప్పి అక్కడ అక్కడ ఉన్న రైతులు మా దృష్టికి తీసుకొస్తే మేము మా అధినా అధినాయకుడైనటువంటి కేంద్ర రా జాతీయ ఉపాధ్యక్షుడైనటువంటి జాతీయ ఉపాధ్యక్షుడు plus regional R T C regional chairman Suresh Reddy గారి దృష్టికి ఈ రైతులు పడే దృష్టి అది తీసుకెళ్ళాం. కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్ళగా ఆయన జేసీ గారితోనూ డిఎస్ఓ గారితో చర్చించి ఇటువంటి ప్రమాదం ఉంది, ఇటువంటి ప్రమాదాన్ని నుంచి బయట రైతులు వేయాలని చెప్పి ఆయన గట్టిగా మాట్లాడడం వల్ల వాళ్ళు ఒకటి చెప్పారు. ఈ పద్నాలుగు మండలాలు పద్నాలుగు ఇది సూళ్లూరుపేట నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం ఉన్నట్టు మండలాలు ప్లస్ వెంకటగిరి నుంచి ఒక మూడు మండలాలు కలిపి పద్నాలుగు మండలాలు రాయలసీమలో కలిసినందువల్ల రాయలసీమ ప్రజలు పండించిన పంట మాదిరిగానే ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. దీనివల్ల ఈ రా ఈ కోస్తా ప్రాంతాల రైతులు నష్టపోతున్నారని చెప్పి మేము ఆయన సురేష్ రెడ్డి గారు చెప్పడం, సురేష్ రెడ్డి గారు జేసీ గారితో డిఎస్ఓ గారితో మాట్లాడడం, వాళ్ళు స్వా స్వానుకూలంగా స్పందించి రైతు ఈ కోస్తా ప్రాంతంలో కూడా ఎంతమంది ఎంత పండిస్తారో ఎనభై ఐదు బస్తాలకు మించి పండించినా కూడా మేము కొనుగోలు చేస్తాము, రైతులను ఇబ్బంది పెట్టము అని వాళ్ళు హామీ ఇచ్చడం జరిగింది. అందువల్ల ఇది కూడా రైతులు కూడా దీన్ని ఉపయోగించుకొని మనం ఎంత కొన్నా ఎంత పండించినా రైతు భరోసా కేంద్రాల్లో అమ్మి అమ్ముకొని రైతులు లాభ పొందాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి కోరుచున్నాం. అటువంటిది ఏదైనా రైతు భరోసా కేంద్రం వాళ్ళు కొనుగోలు చేయకపోతే చేయకపోతే భారతీయ జనతా పార్టీ సందే భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకు కానీ ఎవరికైనా సమాచారం ఇచ్చినా కూడా వారు రైతు పండించిన పంటనంతా కొనిపించేటట్టు చేస్తామని కూడా మేము రైతులకి పక్షాన్ని తెలియజేస్తాము.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.